మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome back to Suman T V. నేను మీ నోబుల్. ఎప్పుడెప్పుడైనా ఎదురు చూస్తున్న దేవర సినిమా ఈరోజు అర్ధరాత్రి రిలీజ్ గానే ఉంది. ఇప్పుడు సమయం పన్నెండున్నర కావస్తుంది. ఇప్పటికే ఆరేళ్లుగా ఎదురు చూస్తున్న అభిమానులు ఆ స్థానిక విజయ థియేటర్ వద్ద కోలాహలంగా ఇప్పటి వరకు తీన్మారుతో స్టెప్పులు వేస్తూ ఇప్పటి వరకు సందడి చేశారు. మరి కొద్దిసేపట్లో సినిమా రిలీజ్ కానుంది. ఈ నేపథ్యంలో ఆకివీడు మండల ఫ్యాన్స్ అసోసియేషన్ అధ్యక్షుడు మేఘ నాగరాజు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడి సినిమా ఎలా ఉంటుంది ఏంటనే విషయంపై ఆయన అడిగి మనం కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఒకసారి ఆయనతో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నాగరాజు గారు, సినిమా ఎలా ఉంటుంది అని ఊహిస్తున్నారు?
Cinema super duper hit. Cinema world wide record సృష్టిస్తుంది. సినిమా మట్టికి వరల్డ్ వైడ్ రికార్డు సృష్టించబోతుంది. వెయ్యి నుంచి పదిహేను వందల కోట్లు ఖచ్చితంగా కలెక్షన్ సృష్టిస్తారు ఎన్టీఆర్ గారు. అంతేకాకుండా ఈ సినిమాతో ఆస్కార్ అవార్డు తెలుగు హీరో తెచ్చిన మొట్టమొదటి హీరో మా అన్న ఎన్టీఆర్ అవుతాడని సభాముఖంగా చెప్తున్నాను. హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ఆస్కార్ అవార్డు వస్తుంది. ఈ సినిమా సంచలన విజయం సాధిస్తామని ఆరు సంవత్సరాలు వెయిట్ చేస్తారు అభిమానులు అందరూ. ఈ రోజుతో ఆ కోరిక తీరబోతుంది. రికార్డులు మొత్తం బద్దలు కాబోతున్నాం. ఇది అందరూ గుర్తుపెట్టుకోండి. ఆకివీడు మండలి ఎన్టీఆర్ ఫ్యాన్స్ గా చెప్తున్నాం మేము. సూపర్ డూపర్ హిట్ కాకుండా ఒక బెంచ్ మార్క్ ఒక బెంచ్ మార్క్ సృష్టిస్తుంది వరల్డ్ వైడ్ హిట్ గా ఇది సినిమా. అలాగే ఈ టైంలో కూడా మా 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 యొక్క అభిమానాల్ని మీకు చూపించడానికి ముందుకు వచ్చిన సుమన్ టీవీ నోబుల్ గారికి, అలాగే వచ్చిన అభిమానులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ జై ఎన్టీఆర్.
అదే అదే విధంగా ఇక్కడ మన నరేష్ మనతో ఉన్నారు. మత్తా నరేష్, ఆయనతో కూడా మాట్లాడి మనం కొన్ని విషయాలు తెలుసుకుందాం. సినిమా ఎలా ఉండొచ్చు అని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
ప్రపంచ వ్యాప్తంగా రిలీజ్ అవబోతున్న దేవర మూవీ అన్న ఎన్టీఆర్ గారికి ఇది ఒక మైలురాయి అవబోతుంది. ఎందుకంటే త్రిబుల్ ఆర్ కు ముందు దేవర తర్వాత అని చెప్పబోయే రోజు రాబోతుంది. అది టైం ఇప్పుడు ఒంటి గంట ఎనిమిది నిమిషాల షో స్టార్ట్ అవ్వడం. ప్రపంచ వ్యాప్తంగా ఉన్న ఈ దేవర మూవీ టీమే కాదు, ప్రేక్షక దేవుళ్ళకి కూడా మనవి చేసుకుంటున్నాం. సూపర్ డూపర్ ఈ ఒక ప్రీమియర్ షోకి నూట అరవై కోట్లు వస్తుందని అంచనా ఆల్రెడీ వేశారు. జై తారక్, జై జై తారక్.
ఈ మధ్య కాలంలో ప్రీ రిలీజ్ కూడా రిలీజ్ కాలేదు కదా, అభిమానులు ఏ విధంగా స్పందిస్తారు దీని మీద?
కొంతవరకు నిరాశ చెందడం జరిగింది. ఎందుకంటే అన్నను చూడాలని ఎంతో మంది దేశంలో ఉన్న ఒకప్పుడు ఓన్లీ టాలీవుడ్ బాలీవుడ్ అని మాత్రమే అనేవారు. ఇప్పుడు దేశం మొత్తం ఎన్టీఆర్ గారికి ఆ ప్రీ రిలీజ్ ఫంక్షన్ కోసం వెయిట్ చేయడం జరిగింది.
కారణాల వల్ల చూడలేకపోయాము. అయినా సరే అయినా సరే మా అన్న మా ఒక్క వీడియోతో మేమందరూ సంతృప్తి చెందాము. ఖచ్చితంగా మా అన్న పడ్డ ఇబ్బందుల వల్ల మేము అర్థం చేసుకుని అభిమానులందరూ కూడా ఈ సినిమా సూపర్ హిట్ చేసి ఆయనకి కానుకగా ఇస్తామని సభాముఖం తెలియజేస్తాం.
ఇప్పుడు మరి కొద్దిసేపట్లో సినిమా రిలీజ్ కానుంది. సినిమా రిలీజ్ అయిన తర్వాత ఏ విధంగా ఏంటో అభిమానులు అడిగి మరి కొన్ని విషయాలు తెలుసుకుందాం. Thank you Suman T V.